Welcome to A P Today News. Srikakulam రాష్ట్ర ప్రభుత్వం రైస్ అండ్ ఆయిల్ మిల్లు కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Sri Chaitanya rice and oil mill workers union convener H Eswararao, co convener K Surya హెచ్చరించారు. సోమవారం రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శ్రీ చైతన్య రైస్ అండ్ ఆయిల్ మిల్ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో ఆర్అండ్బి బంగ్లా నుండి కలెక్టరేట్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించి అనంతరం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో రైస్ అండ్ ఆయిల్ మిల్లులో సుమారు ఐదు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారని, వీరు అతి తక్కువ వేతనాలతో దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైస్ మిల్లులో పనిచేస్తున్న కార్మికుల హాజరు వివరాలను యాజమాన్యాలు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కనీస వేతనాలు గాని, పీఎఫ్, ఈఎస్ఐ, ఎనిమిది గంటల పనిదినం మొదలగు కార్మిక చట్టాలు ఏ ఒక్కటి యాజమాన్యాలు అమలు చేయడం లేదని విమర్శించారు.
చేపట్టాలి. రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికులందరికీ కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. కార్మిక చట్టాలు అమలు చేయని యాజమాన్యాలపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కార్మికులందరికీ కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. కార్మికులందరికీ చట్టబద్ధంగా సెలవులు అమలు చేయాలి. రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికులందరికీ చట్ట ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. జిల్లా వ్యాప్తంగా మూడు వందల రైస్ అండ్ ఆయిల్ మిల్ పరిశ్రమల్లో సుమారు ఐదు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులు ఎవరికి కూడా పిఎఫ్, ఈఎస్ఐ, చట్టబద్ధమైనటువంటి సెలవులు కానీ, ఓవర్ టైం కానీ, ఏ రకమైన కార్మిక చట్టాలు కూడా అమలు చేయట్లేదు. కార్మికుల తాలూకా వివరాలు కూడా యాజమాన్యాల రికార్డులో నమోదు చేయనప్పటికి కూడా కార్మిక శాఖ అధికారులు నిద్రపోతున్నారు తప్ప అమలు చేయని యాజమాన్యాల మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. అలాగే ఈరోజు అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ నిబంధన పెట్టింది. వంద కేజీలు బరువులు మోసినట్టయితే కార్మికుల తాలూకా ఆరోగ్యం పాడైపోద్ది కాబట్టి యాభై కేజీలకు మించి బరువులు మోయించడానికి వీల్లేదని చెప్పి ఐఎల్ఓ ఇచ్చిన నిబంధనలు కూడా తూట్లు పొడిచి వంద కేజీల బరువులు కూడా మోతపోయడంతో రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికులందరూ కూడా తీవ్రమైన అనారోగ్యాలు పాలవుతున్నారు. అలాగే ఈ రోజు కార్మికులు పనిచేసిన తర్వాత కోట్లాది రూపాయల లాభాలు ఆర్జిస్తున్న యాజమాన్యాలు కార్మికుల చట్ట ప్రకారం గ్రాట్యుటీ కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కూడా అమలు చేయకుండా యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నాయి. అందుకని ఈ రోజు శ్రీ చైతన్య oil mill rice and oil mill workers union ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేపడుతున్నాం. ఇప్పటికైనా సరే జిల్లా యంత్రాంగం అధికారులు కూడా వెంటనే చొరవ చేసి జిల్లాలో పనిచేసిన రైస్ అండ్ ఆయిల్ మిల్ కార్మికులందరూ కూడా చట్టబద్ధమైన కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ అన్ని సౌకర్యాలు కూడా అమలు చేయని పక్షంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని దిగ్బంధిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పి తేజస్వరరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.